దీనికి తప్పకుండా జవాబు ఇవ్వాలి. లేదంటే స్టూడెంట్సే రోడ్డు ఎక్కుతారు.
కూటమి ప్రభుత్వం తప్పుడు లిక్కర్ స్కామ్ కేసులు పెట్టి మిథున్ రెడ్డిని వేధిస్తుందని నిస్సార్ అహ్మద్ ఆరోపించారు. ప్రజల్లో విశ్వాసం గెలుచుకున్న నాయకుడిని లక్ష్యంగా చేసుకోవడం అన్యాయమని అన్నారు. మిథున్ రెడ్డి త్వరలోనే బయటికి వచ్చి ప్రజలకు మరింత ఉత్సాహంగా సేవ చేస్తారని నమ్మకం వ్యక్తం చేశారు. జగన్తో ఆయన బంధాన్ని దెబ్బతీయడానికి కుట్ర జరుగుతుందన్నారు. ప్రజలు ఎవరిని విశ్వసించాలో బాగా తెలుసు కాబట్టి ఈ ప్రయత్నాలు విఫలమవుతున్నాయని వ్యాఖ్యానించారు. మిథున్పై పెట్టిన ఆరోపణలు రాజకీయ కక్ష సాధింపే తప్ప వాస్తవం కాదు అని నిస్సార్ తెలిపారు.
బాటలు అమ్మంటే కూడా QR code లేదే ఏది కూడా అమ్మేదానికి వీలు లేకుండా ఉండింది. అట్లా పగడబందీగా పక్కాగా జరుగుతూ ఉంటే ఈరోజు లేనిపోని కేసులు ఆయన మీద పెట్టేసి, ఈవెన్ ఈరోజు మీరు లిక్కర్ కేసు అనేది ఈ రోజు ఉంది, ఆ టైంలో లిక్కర్ కేసు ఎట్లుంది? ఇప్పుడు ఈవెన్ గవర్నమెంట్ ఇన్కమ్స్ కూడా ఆ టైంలో ఎక్కువ వస్తూ ఉన్నాయి. దీన్ని కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇన్కమ్స్ కూడా ఈరోజు అది కూడా లేదు, తక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ రకంగా చేసింటే వాళ్ళకి వెనక్కి లాగల్లా, వాళ్ళ పేరు ప్రదర్శనలు దెబ్బతీయల్లా, ఈ 40-50 కాన్స్టిట్యూన్సీస్లో వీళ్ళు ప్రభావితం చేస్తూ ఉన్నారు. దానికోసం ఆయన మీద కేసులు పెట్టేసి నానా ఇది మన ఫైల్స్ దగ్ధం కేసు అని చెప్పి, మళ్ళీ లిక్కర్ కేసు అని చెప్పి మిథున్ రెడ్డి గారి మీద ఇంతవరకు ఏ ప్రూఫ్స్ కూడా తేల్చలే కూడా. ఈ రకంగా వాళ్లకు అన్ని రకాలుగా వాళ్ళకి ఇబ్బంది పెడతా ఆ ఫ్యామిలీకు ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో డిటాచ్ చేసేలా ఆయన్ను అనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు, పన్నాగంతో చేస్తున్నారు. కానీ ఏ శక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారిని విడదీయలు. అది చేతి కాని పక్షంలో ఇంకా కాదు అనే పక్షంతో లేని కొన్ని కేసులు పెడుతున్నారు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆయన మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మన మిథున్ రెడ్డి గారు చేసిన సేవలు మా కాన్స్టిట్యున్సీ, మా మొత్తం పార్లమెంట్ సెక్షన్లో ఆయన ఎన్నో చేశాడు. మదనపల్లి కాన్స్టిట్యున్సీకు ఆయన చేసిన సేవలు జీవితంలో మదనపల్లి కాన్స్టిట్యున్సీ మరవలేదు. మళ్ళీ యాంటీ వేవ్ వచ్చింటే కూడా ఆ రకంగా ఓట్లు ఇదే ఇంటే కూడా మదనపల్లి మంచి మెజార్టీతో మిథున్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా అధిక మెజార్టీతో గెలిపించాం. అదేవిధంగా తండ్రి గారైన పెద్దిరెడ్డి రామచంద్రెడ్డి గారు కూడా గెలిచారు. అలా చిన్న ఆయన పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు కూడా గెలిచారు. అన్ని రకాలుగా మా టోటల్ పబ్లిక్ మద్దతు ఆయనతోనే ఉంది, వాళ్ళతోనే మేము ఉంటాం. ఆయన చేసిన అభివృద్ధికి ఎందుకు ఈరోజు ప్రజలు వాళ్ళ దగ్గర ఉండారు, వాళ్ళు చేసిన అభివృద్ధిని చూసి వాళ్ళ దగ్గర ఉండారు. కాబట్టి ఫ్యూచర్లో కూడా మేమంతా కలిసికట్టుగా ఆయనతో ఉంటాము. ఆయనకి ఖచ్చితంగా మా జగన్మోహన్